మిత్రులారా, ఈరోజు visakhapatnam steel ప్లాంట్లో ఉన్న ఈడీ వర్క్స్ ఇన్ఛార్జిని మార్చేశారు. అతనికి ఒక రూమ్ కూడా ఇవ్వకుండా సామాన్లు బ్యాగ్తో పట్టుకుని ఈడీ వర్క్స్ బిల్డింగ్ ముందు ఉంచిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. బ్లాస్ట్ ఫర్నేస్లో మరో సిన్సియర్ అధికారి నాగ్ గారిని అక్కడి నుంచి రిమూవ్ చేశారు. ఇంకో మెటీరియల్ మేనేజ్మెంట్లో కేవీ రావు గారిని అక్కడి నుంచి తీసి ఇంకో చోట వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. రెండో పక్క నూట తొంభై తొమ్మిది మంది ఇంజనీర్ ఇన్ఛార్జీలకి కాంట్రాక్ట్ లేబర్ అటెండెన్స్ లింక్ పెట్టి షోకాజ్ నోటీసులు రాత్రి రాత్రి సర్వ్ చేశారు. ఇదంతా చేసేది ఎవరు? ఇక్కడ ఉన్నత యాజమాన్య సీఎండీ గారా? ఢిల్లీలో ఉన్న మంత్రిత్వ శాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు చేస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్లాంట్లో ఇప్పటికి ఉత్పత్తి లేక, రా మెటీరియల్ లేక, ఉద్యోగ జీతాలు లేక, కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు నెలల జీతాలు లేక అలమటిస్తూ ఉంటే ప్లాంట్లో ఒక భయానక వాతావరణం సృష్టించి ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి భయభ్రాంతులకు గురి చేసి బతకాలని మీరు అనుకుంటా ఉన్నారా? ఉదాహరణకి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున పర్సనల్ డిపార్ట్మెంట్ సర్క్యులర్ ప్రకారం కాంట్రాక్ట్ కార్మికులు గేట్లో పెట్టినటువంటి కెమెరాస్ వెళ్ళడానికి రావడానికి మాత్రమే అటెండెన్స్ కాంట్రాక్ట్ కార్మికులు రికార్డ్ చేస్తారు. ఆ కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు తనకు యజమాని రికార్డ్ చేస్తాడు, దాన్ని ఇంజనీర్ ఇన్ఛార్జ్ సర్టిఫై చేయాలి, అదే పద్ధతిలో జీతాలు వస్తాయని చెప్పేసి ఫిబ్రవరి ఇరవై ఆరు ఇచ్చే సర్క్యులర్ వాస్తవం కాదా? తరువాత గేట్లో రికార్డును బట్టి మేము జీతాలు ఇస్తామని మీరు ఎక్కడైనా చెప్పారా? చెప్పకుండా పర్సనల్ డిపార్ట్మెంట్ ఇంట్లో కూర్చుని డ్రామాలు చేయడం ఏంటి? పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నట్టుగా మీరు ఏమైనా ఒక ఆర్డర్ ఇచ్చారా? పాత దాన్ని ఇస్తామని చెప్పేసి ఇప్పుడు నూట తొంభై తొమ్మిది మంది ఇంజనీరింగ్ ఇన్ఛార్జీల మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి భయప్రాంతాలు చేసి ఎవరిని కూడా పని చేయకుండా చేయడం అర్థం ఏంటి? దీంట్లో పదిహేను వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. కొద్దిమంది అదనంగా ఉన్నారు మీరు చెప్తా ఉన్నారు. అదే వాస్తవం అయితే సిబిఐ ఎంక్వైరీ చేయండి, మీరే చేయండి మేనేజ్మెంట్ నుంచి. అలాంటి దొంగలు ఎవరుంటే పట్టుకోండి, వాళ్ళు రోడ్డు మీద పెట్టండి, వాళ్ళ ఉద్యోగాలు తీసేయండి. అంతేగాని సిన్సియర్ అధికారులను వాళ్ళని అడ్డం పెట్టుకుని కొంతమందిని భయభ్రాంతులు గురి చేయడం ద్వారా మూడు ఫర్నేసులు నడపాలని ప్లాంట్లో ఒకే ఫర్నేస్ నడుపుతూ కనీసం పాత జీతాలు కూడా ఎవరైనా దిక్కుమాలి పరిస్థితులు మీరు క్రియేట్ చేసి కొత్త ఉత్పాదనల్ని, కొత్త తాలూకా సమస్యలు సృష్టించొద్దని చెప్పేసి వెంటనే మూడు ఫర్నేసులు నడపడం కోసం సీఎండీ గారు అయితేనేమి, మినిస్ట్రీ అయితేనేమి, ఢిల్లీలో పాలకులు అయితేనేమి ప్రయత్నం చేయాలని చెప్పేసి తద్వారా బ్లాక్ మార్కెట్ నరికెట్టి స్టీల్ సరసమైన ధరకు మార్కెట్లో దొరికే విధంగా చేయాలని చెప్పేసి visakhapatnam స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేయకపోతే బయట మార్కెట్లో ఐదు వేలు పదివేల రూపాయలు పెంచి ప్రైవేట్ ప్లేయర్స్ అమ్ముకుంటా ఉన్నారు. ఇవన్నింటినీ కూడా సరి చేయకపోతే andhra రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకోరని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.